గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవ శ్రీ బండి సంజయ్ గారి ఆశీస్సులతో ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని తొమ్మిదో వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని. దాదాపు పది పదిహేను ఏళ్ళ నుంచి హుస్నాబాద్ పట్టణంలోని ప్రతి సమస్య పైన కొట్లాడి, ప్రభుత్వంతో కొట్లాడి పనులన్నీ చేపించిన అవగాహన, ఏ పని ఎట్లా చేస్తారో, అభివృద్ధి పనులు ఏ విధంగా చేయాలనే ఒక అర్థవంతమైన అవగాహన అయిన సబ్జెక్టు నా దగ్గర ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక విద్యావంతునిగా నేనున్నా కాబట్టి బీటెక్ ఇంజనీరింగ్ చేసి ఈరోజు రాజకీయంలో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరం ప్రజా సమస్యలపైన కొట్లాడుతూనే ఉన్నా. ఈరోజు తొమ్మిదో వార్డులో గతంలో చింతల కాలనీలో నీళ్లు రాకపోతే, వాటర్ ట్యాంక్ బాగలేకపోతే వాళ్ళ సమస్యల కోసం మరి నేను అక్కడ బిందెలు పెట్టి మహిళలతో మరి కొట్లాడి అక్కడ ట్యాంక్ వేయించి, ఆ ట్యాంకును బోర్ బాగలేకపోతే బోర్ వేయించి ఈరోజు అక్కడ నీటి వసతి కల్పించే విధంగా నేను చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా గెలిస్తే దాదాపు పదమూడు పద్నాలుగు హామీలతో ఈరోజు తొమ్మిదో వార్డు అభివృద్ధి చెందాలని, చెందుతుందని చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. మొదటగా గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఆరెపల ప్రాంతంలో శ్మశాన వాటిక లేక, అది ఏదైతే పల్లె చెరువు ఉందో ఆ పల్లె చెరువు వద్దనే మరి దాన సంస్కారాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి సహకారంతో శ్మశాన వాటిక నిర్మాణానికి కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా అక్కడనే పిల్లలు పెద్దలు ఆహ్లాదంగా ఆడుకోవడానికి ఓపెన్ జిమ్ము, మినీ పార్క్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. మరి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరిగే గణేష్ నవరాత్రి ఉత్సవాలకు ప్రతి యువజన సంఘానికి ఒక రేకుల షెడ్డు ఏపిచ్చి, శాశ్వతమైన రేకుల షెడ్డు ఏపిచ్చి వారికి గణేష్ నవరాత్రి ఉత్సవాలను మరింత వైభవంగా, మరింత మంచిగా పండుగ వాతావరణంలో జరుపుకునే విధంగా మరి వారికి సహకరిస్తానని చెప్పేసి యువజన సంఘాలకు నేను హామీ ఇస్తా ఉన్నాను. అలాగే కుమ్మరి సంఘం భవనం స్లాబ్ పోసి, పిల్లర్లు పోసి ఇట్లనే అసంపూర్తిగా ఉన్నది. ఆ కుమ్మరి సంఘం భవనానికి ప్రత్యేకంగా బండి సంజయ్ కుమార్ గారితో నిధులు కేటాయించి ఆ సంఘం భవనాన్ని పూర్తి చేయించి అక్కడ ఒక బోరు వేయించి చుట్టూ ప్రహారీ కూడా కట్టించి కుమ్మరి సంఘం భవనాన్ని నేను పూర్తి చేస్తానని చెప్పేసి కుమ్మరి సంఘం సోదరులకు, సోదరిమణులకు, పెద్దలకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్సీ కాలనీలో అంబేద్కర్ భవన్ నిర్మాణం ఉన్నది, కానీ రెండే రూమ్లు ఉన్నాయి. ఆ రెండు రూమ్లను ఇంకో రెండు రూములుగా తీర్చిదిద్ది కటు గదుల పేట కేటాయింపు చేసి, అదేవిధంగా ఆ గదుల కేటాయింపులో మొత్తం కూడా చుట్టూ కూడా ప్రహారీ గోడ నిర్మించి అక్కడ ఒక మినీ వాటర్ ట్యాంక్ కట్టించి అక్కడికి అందరికి కూడా అక్కడ ప్రజలున్న ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ నీటి నీటి వసతి కల్పిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్సీ కాలనీలో ఎక్కడ చూసినా కూడా మరి స్థలం తక్కువ ఉన్నది కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళంతా నిమ్న వర్గాలకు చెందిన వారు కాబట్టి వాళ్ళ ఎవరైతే వాళ్ళు ఫంక్షన్లు కానీ ఏదైనా పండుగలు చేసుకోవడానికి వీలుగా అక్కడనే ఏదైతే అంబేద్కర్ కాంపౌండ్ వాళ్ళు కట్టినామో అక్కడనే పూర్తిగా ఒక షెడ్ వేయించి వాన కొట్టినా ఏం చేసినా ఏది వచ్చినా కూడా మరి పండుగలు సవ్యంగా జరగడానికి ఆ అంబేద్కర్ నగర భవనాన్ని మరి కంప్లీట్గా పూర్తి చేసి సకల అంగుళాలతో పూర్తి చేసి పెడతానని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకా అనేక రకాల హామీలతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఏదైతే వార్డులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజల రక్షణార్థం మరి సీసీ కెమెరాలు ఏర్పాటు కూడా చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా చాలా చోట్ల లైట్లు లేవు. నేనేం చేస్తానంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి సహకారంతో ఈ తొమ్మిదో వార్డు వెలుగులతో విరజిమ్మేలా మరి హైమాస్ లైట్లు ప్రధాన చౌరస్తాలల్లా ఎక్కడైతే చీకటి ప్రాంతం ఉన్నదో అక్కడ హైమాస్ లైట్లు వేసి ఈ ప్రాంతాన్ని, ఈ తొమ్మిదో వార్డును అభివృద్ధి చేసి వెలుగులు నింపేలాగా చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మినరల్ వాటర్ లేక ప్రజలందరూ కూడా మరి మన పాలకేంద్రం వద్దకు పోయి మినరల్ వాటర్ తెచ్చుకునే పరిస్థితి ఉన్నది కాబట్టి ఇది ఇక్కడ ఏదైతే మినరల్ వాటర్ ప్లాంట్ ఉన్నదో పెద్దలతో మాట్లాడి మరి ఆ మినరల్ వాటర్ ప్లాంట్ను కూడా పునరుద్ధరించి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. తర్వాత ఎవరైతే పేదవారు మరి దాన సంస్కార సంస్కారాలకు ఒక్క రూపాయితోనే దాన సంస్కారాలు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. గెలిచిన ఆరు నెలల్లోపే కోతులు, కుక్కల బెడద లేకుండా ఈ ప్రాంతాన్ని సురక్షితంగా ఉండే విధంగా, ప్రజలందరూ సురక్షితంగా ఉండే విధంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. నేను ఏమైతే హామీలు ఇచ్చిందో వాటిని రెండు సంవత్సరాల్లో పూర్తి చేయకపోతే నేనే స్వచ్ఛందంగా రాజీనామా చేసి సకల అంగుళాలతో అభివృద్ధి పరుస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ నేను విద్యావంతుల్ని, చదువుకున్నా కాబట్టి ప్రతి సమస్య పైన నాకు అవగాహన ఉన్నది కాబట్టి ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను.
మీరు అందరు మధ్యలో ఉండదు, లాస్ట్ ఉండాలి.
ఈసారి భారతీయ జనతా పార్టీ అయిన కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించవలసిందిగా నేను అభ్యర్థిస్తా ఉన్నాను. మీ పనులన్నీ, మీ పనుల బాధ్యత నాది, నా బాధ్యతగా మరి నన్ను చూసుకోవాల్సిందిగా మీరు కమలం పువ్వు గుర్తుకే ఓటు వేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజలందరినీ అభ్యర్థిస్తాను.
మనం అందరం ముందు ఉండద్దు, లాస్ట్కి ఉండాలి. ఎంత ఉంటేనే మంచిగా. ఇక్కడ పది మంది ఉన్నారు.